ఇది ఇచ్చేయండి కదా, ఇట్లా పెట్టుకుంటాను చూడండి. కుటుంబము ప్రేమానురాగాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఆ సంవత్సరానికి సంవత్సరానికి ఉన్న ప్రత్యేకత అన్నమాట. సో ధనం వృద్ధి అవ్వటము, ధనంతో పాటుగా ప్రేమానురాగాలు పెరగటము, దీంతో పాటుగానే విష్ణుమూర్తికి మరొక నామం కూడా విశ్వావసుడు. అసలు పరిపాలించే విష్ణుమూర్తి గనక అలాగే విష్ణుమూర్తిని కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించి మనం ఉగాది పంచాంగ శ్రవణంలో మనం ముఖ్యంగా తెలుసుకునేవి ఏమిటి అని అంటే, మనకి నదీ పుష్కరాలు, సరస్వతీ నదీ పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి సరస్వతీ నదీ పుష్కరాలు ఎప్పుడు ఉంటాయి, కర్తరి ఎప్పుడు ఉంటుంది, అలాగే మిగతా విషయాల గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముందుగా మీ అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
సరే, ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేద్దామంటే దీంతో పాటు నవనాయకులు, ఎందుకంటే ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా మనని పరిపాలిస్తూ ఉంటాయి. పరిపాలిస్తున్నప్పుడు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క, ఇప్పుడు మనందరికీ ఎలా అయితే మన సొంత క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయో అలాగే ప్రతి గ్రహానికి కూడా దానికి సంబంధించిన క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. కాబట్టి ఆదివారం మనం ఉగాది జరుపుకుంటున్నాం గనక ఈ సంవత్సరానికి అధిపతి ఎవరవుతారు అని అంటే సూర్యుడు అవుతాడు. సూర్యుడి యొక్క గుణగణాలను గనక తెలుసుకున్నామంటే ఆయన రాజు. రాజుగారు ఎలా ఉంటారండి? పరిపాలించేటప్పుడు ఆయన ఏ ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి ఇబ్బందిని వచ్చినా తట్టుకొని ముందుకు వెళుతూ ఉంటాడు. రాజుగారి పరిపాలన అలా ఉంటుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు వచ్చినా దానికి సరైన పరిష్కార మార్గాలను వెతుకుతూ ఉంటాడు. అందుకని ఏంటంటే రాజుగారి పరిపాలన బాగానే ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈయన కొంతవరకు వర్షాలకు సంబంధించి కొంచెం ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాడనమాట. అందుకని వర్షపాతం కొంచెం తక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. కానీ మామూలుగా గోధుమలు కానీ లేకపోతే మనం తినే గ్రాసం, మనం తినే అన్నం కానీ ఇలాంటి వాటికి ఎక్కడా ఇబ్బంది రాదు. కందులు ఇలాంటివన్నీ కూడా బాగానే పండుతాయి. కాబట్టి రాజుగారి పరిపాలన అంటే ఒక రాజు ఏ విధంగా పరిపాలన చేస్తాడో అటువంటి పరిపాలన మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఇది మనం గమనించుకోవాలి. తర్వాత మనకు వచ్చేది ఎవరు అని అంటే చంద్రుడు మంత్రి అవుతాడు. చంద్రుడు ఎప్పుడైనా మనసు కారకుడు కదండి. అందుకని ఆయన ఏం చేస్తాడు? మన మనసుని ప్రశాంతంగా ఉంచుతూ ఉంటాడు. రాజుగారు మధ్య మధ్యలో ఆగ్రహావేశాలు చూపించినా చంద్రుడు మాత్రం నెమ్మదిగా ఉంటూ జాగ్రత్తగా పనులన్నీ పూర్తి చేసుకుని వద్దామని చెప్తూ ఉంటాడనమాట. అందుకని సస్యశ్యామలంగా ఉండబోతోంది. ఎక్కడైనా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులన్నిటినీ కూడా తట్టుకొని ముందుకు వెళ్లేందుకు ఈయన మనకి సహకరిస్తూ ఉంటాడనమాట. మనసుని ప్రశాంతంగా ఉంచుతాడు. దీంతో మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో ఆరోగ్యం మనకి వృద్ధి చెందుతుంది. మనసు మనసే మన మన ఒక శరీరాన్ని పరిపాలిస్తూ ఉంటుంది. అందుకని మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయాలి. దీంతో పాటుగా ఇక్కడ మనం ఏం చూ సైన్యాధిపతి కూడా రవే అయ్యాడు. ఇంక ఇక్కడ ఏంటండి, రాజుగారికి కొరతే ఉంటుంది, సైన్యంతో ఆయన అధిపతి అయితే ఆయన ఇష్టం అన్నమాట. అందుకని ఏం చెప్తారంటే కొన్ని దేశాల మధ్యన యుద్ధ వాతావరణం ఉంటుంది అని చెప్తారు. అందుకని యుద్ధ వాతావరణం ఉంటే ఇందులో ఉండేది ఏంటండి, కొంత నష్టం కలుగుతుంది కదా. ఏదో ఒక రాష్ట్రానికి కానీ ఏదో ఒక దేశానికి కానీ కొంత నష్టం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మన భారతదేశానికి ఇబ్బంది అంటూ లేకపోయినా భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాలకి మాత్రం కొంత యుద్ధ వాతావరణం ఉంటుంది. దీని వలన కొంత భారతదేశానికి కూడా దాని యొక్క ఎఫెక్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. అందుకని సైన్యాధిపతి కూడా రవే అయ్యాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఇందాకే చెప్పినట్టుగా ఎవరి మామూలుగా గోధుమలతో పాటు కందులు ఇలాంటివి పండించే ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా మంచి పంట చేతికి రాబోతోంది. కాబట్టి ఎర్రటి భూములకి సంబంధించి వాటికి సంబంధించి ఎటువంటి పంటలు వేసుకున్నా మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. దీంతో పాటుగా మనకి ఇక్కడ సస్యాధిపతి గురుడు గురువు అయ్యాడు. సస్యాధిపతి గురువు గారు అసలు ఎక్కడుంటే అక్కడ మనకి అంతా సస్యశ్యామలమే. అందుకని ఈయన ఎటువంటి పంటలు బాగా పండిస్తాడు అని అంటే మనకి కావలసిన గోధుమలు కానీ, శనగలు కానీ, పచ్చజొన్నలు కానీ, ఉలవలు కానీ, అలాగే మామూలుగా ప్రత్తి అంటాం కదా, పత్తి అంటాం, పత్తి ఇలాంటివన్నీ అద్భుతంగా పండబోతున్నాయి. అంటే సస్యశ్యామలంగా చేస్తూ ఉంటాడు. కొంచెం వానలు తక్కువగా ఉన్నా కూడా మిగతా ఫలితాలన్నీ అద్భుతంగా కనపడుతున్నాయి మనకి. ఇక దీంతో పాటుగా మనకి కుజుడు కనపడుతున్నాడు. కుజుడు ఈయన ధాన్యాధిపతి అయ్యారు. అందుకని కుజుడు ఏంటంటేనండి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఉంటాయి చూసారా, వీటికి సంబంధించి మంచి పంటనిస్తూ ఉంటాడనమాట. కోపావేశాలను కలిగిస్తూ ఉంటాడు. అందుకని కోపావేశాలను కొంచెం నిగ్రహించుకున్నామంటే మన పనులన్నీ కూడా మనం నెమ్మదిగా చక్కగా పూర్తి చేసుకురాగలం. దీంతో పాటుగా అర్ఘ్యాధిపతి కూడా రవి అయ్యాడు. దీంతో ఇందాక చెప్పుకున్నాం కదా, వర్షం కొంచెం తక్కువగా ఉంటుంది. వర్షం తక్కువగా ఉన్నప్పుడు అలాగే యుద్ధ వాతావరణం ఉంటుంది. యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు కొంత బాధలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ దీంతో పాటు మనకి మేఘాధిపతి రవి అయ్యాడు. రవి కూడా ఈయనే చూడండి ఎన్నెన్ని తీసుకుంటున్నారు. రాజు అయ్యారు, మేఘాధిపతి అయ్యారు, తర్వాత ఈయననే మనకి అర్ఘ్యాధిపతి, ఇలాగా చాలా వాటికి.